అందరికీ నమస్కారం అండి. Welcome to heart and soul kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడా చూడబోతున్నామండి. వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వెదర్లో పిల్లలు హస్బెండ్ ఇంటికి వచ్చిన తర్వాత వేడి వేడిగా ఈ క్యాబేజీ పకోడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూడడానికి ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మన నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు అందుతుంది. ఇంక ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకోండి. మనము ఈ గిన్నెలోకి శనగపిండిని జల్లించుకుందామండి. జల్లెడ పెట్టుకోండి. ఒక కప్పు శనగపిండి తీసుకోవాలండి. ఇదో ఇలాంటి కప్పుతో మీరు వేరే ఏ కప్పు అయినా తీసుకోండి, ఒక కప్పు తీసుకోండి. ఇది ఇట్లా పెట్టి జల్లించినారంటే మనకు పక్కనంతా పడకుండా ఈజీగా పిండంతా జల్లెడ పట్టచ్చండి. ఇలా చేసుకోండి. తర్వాత మిగిలిన పిండి, జల్లించిన పిండి అంతా కూడా అదే గిన్నెలోకి వేసుకోండి. మొత్తం అలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసి ఇప్పుడు మనము క్యాబేజ్ కట్ చేసుకోవాలండి. ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని కట్ చేసి తీసేసేయండి, అది వద్దు, అది గట్టిగా ఉంటుందండి, మనం పిండిలో నలగదనమాట, దానికోసమే అది తీసేసేయండి. తీసేసి క్యాబేజీని అంతా కట్ చేసుకోండి, చిన్న చిన్నదిగా కట్ చేసుకోండి. తురుముకోవచ్చండి, కాకపోతే తురిమినామంటే మనకు వాటర్ ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట క్యాబేజీలో నుంచి, కాబట్టి కట్ చేసుకోండి. తురిమి వేసుకుంటే కూడా మనకు టేస్ట్ ఇంకా క్రిస్పీగా వస్తుందన్నమాట. మనకు శనగపిండి ఎక్కువ వద్దనుకుంటే ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. ఒక table spoon red chilli powder వేసుకోండి, మిరప్పొడి. తర్వాత సాల్ట్ తగినంత వేసుకోండి. ఇది వచ్చి సోంపు జీలకర్ర పొడి అండి. దీన్ని వేసుకోవడం వల్ల ఇంగువ వేసుకోండి. సోంపు జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల మనకు ఈజీగా డైజెషన్ అవుతుందండి. ఆయిల్ ఫ్రై ఫుడ్ కదా ఇది, అది ఈజీగా డైజెషన్ అవుతుందన్నమాట. తర్వాత ఇంగువ పసుపు వేసుకొని బాగా కలపండి. బాగా కలపండి. వాటర్ ఏం రాదండి ఇందులో నుంచి ఇప్పుడు, ఎందుకంటే మనము ముక్కలుగానే కదా కట్ చేసాము, వాటర్ అంతా ఏం రాదనమాట. ఆ ఉప్పు కారము పసుపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఇప్పుడు కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది మనకెంత కావాలో అంత చూసుకుంటూ వేసి కలుపుకోవాలండి. ఫస్ట్ కొద్దిగా వేయండి, మీకే తెలుస్తుందన్నమాట ఎంత పడుతుందో, మనకు పకోడీకి ఎంత కావాలనేది మీకే అర్థమవుతుంది. అంత చూసుకుంటూ వేసుకోండి కొద్ది కొద్దిగా. నాకు ఇంకా చాలట్లేదండి, అందుకని ఇంకా కొద్దిగా వేస్తున్నా. కొంచెం వాటర్ వేసుకోండి. అసలు క్యాబేజీలో వాటరే రాలేదండి, దానికోసమే నేను కొంచెం వాటర్ వేసాను. చూసుకోండి. ఇప్పుడు ఇంకా కాస్త పిండి, మిగిలిన పిండి అంతా కూడా వేసేస్తున్నాను. చూసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు బాగా కలపాలండి. ఆ వాటర్ అంతా సరిగ్గా పట్టదండి, పిండి తనిగా ఉంటుంది కాబట్టి దీన్ని బాగా ఇలా పిసుకుతూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చూడండి, మనము ఇప్పుడు ఇట్లే కూడా వేయచ్చండి, వడలాగా వస్తుందన్నమాట ఇట్లా వేసినప్పుడు. నేను ఇంకా కొద్దిగా వాటర్ వేసి కొంచెం సాఫ్ట్గానే చేశాను అనమాట, కానీ ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయిపోయింది. నేను ఇంకా కొద్దిగా వాటర్ వేసానండి. ఇట్లా వేస్తే కూడా మనకు బాగా టేస్టీగానే ఉంటుంది. నెక్స్ట్ దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసి మనము పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. దీనికి ఇలాంటి ఐరన్ పెనం అయితే బాగుంటుందండి, బాగా వేగుతుందనమాట. అందుకోసమే అది తీసుకున్నా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నదంతా మీరు వేసుకోండి పకోడీలాగా. నేను కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేశాను చూడండి. ఇప్పుడు మీకు ఆ టెక్స్చర్ కనిపిస్తుందా? ఆ విధంగా కలుపుకుంటే కూడా బాగుంటుంది. మళ్ళీ లేదా ఫస్ట్ చూపినట్టు కలిపినా కూడా బాగానే ఉంటుందండి. ఇప్పుడు ఇది బాగా కలపండి. అవి కాస్త రెడ్డిష్గా అయిన తర్వాత కలపండి. చూడండి, మనకి ఇక్కడ చూస్తుంటేనే ఎంత బాగుంది కదా. చూడండి, ఈ కలర్కి వచ్చిన తర్వాత అది బ్రౌన్గా అయినప్పుడు తీయకండి, ఈ కలర్లో ఉండేటప్పుడు తీసుకోండి. అది కొద్దిగా చల్లారిన తర్వాత బ్రౌనిష్గా అయిపోతుంది. ఈ విధంగా వేసి అన్నీ తీసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండినంతా కూడా ఇదే విధంగా వేసుకొని బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత అన్నీ తీసి పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పకోడా మనకు తయారైపోయింది. ఇది మీరందరూ చేసుకొని తిని ఎలాగుందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్.